sama6 TV news కి స్వాగతం. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండల కేంద్రంలోని ఆరోగ్య ఉప కేంద్రంతో గత 2 సంవత్సరాల నుండి విద్యుత్ బిల్లు చెల్లించకపోవడంతో అధికారులు విద్యుత్ సరఫరా నిలిపివేశారని బుధవారం మండల కాంగ్రెస్ యూత్ అధ్యక్షులు దుర్గం ప్రశాంత్ మీడియాకు చెప్పుకొచ్చారు. ఆయన మాట్లాడుతూ బుధవారం వాంకిడి ఆరోగ్య ఉప కేంద్రంలో టీకాల కోసం వచ్చిన చిన్నారులు, తల్లిదండ్రులు, ప్రజలు తీవ్రస్థాయిలో ఉక్కిరిబిక్కిరిగా ఉక్కపోతతో నరకయాతన అనుభవిస్తున్నారన్నారు. ఈ యొక్క సమస్యను అధికారులు మంత్రి దృష్టికి తీసుకెళ్లి త్వరితగతిన పరిష్కారమయ్యే విధంగా చూస్తామని హామీ ఇచ్చారు.
నేను దుర్గం ప్రశాంత్, వాంకిడి మండల యూత్ అధ్యక్షుని. ఈరోజు వాంకిడి మండల ఆరోగ్య ఉప కేంద్రంలో దాని ముందు ఉన్నామండి. ఇక్కడ చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం బీఆర్ఎస్ గవర్నమెంట్ 2-3 సంవత్సరాలుగా విద్యుత్ బిల్ చెల్లించకుండా మహిళలకు మరియు చిన్నారులకు టీకాలు వేయించడం కోసం చాలామంది ఇక్కడ వస్తుంటారు.
दूध दूध पाजाव ना।
సో వాళ్లకు ఇంకా ఇక్కడ పనిచేసే ఉద్యోగులకు చాలా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ఈ సమస్య నా దృష్టికి రావడం వల్ల ఈ సమస్యను ఖచ్చితంగా డిసిసిగా కొక్కిరాల విశ్వప్రసాద్ గారికి మరియు మంత్రివర్యులు సీతక్క గారికి వివరించి ఈ సమస్య పరిష్కారం అయ్యే విధంగా చేస్తామని చెప్తున్నాము.